మల్టీ సిటీస్ అంటే చిన్న మున్సిపాలిటీ నుంచి మనకి పెద్ద సిటీస్ వరకు కూడా చాలా వివిధ మార్గాల ద్వారా దొడ్డిదారులు కూడా మనం ఎంత ఆ, పోలీస్ యంత్రాంగం అయితేనే, వ్యవస్థలో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు అయితేనే ఎంత కష్టపడి ఆపుతున్నా కూడా ఇంకా కొన్ని చోట్ల అది బయటికి రావడం వల్ల ఆ, తెలిసి తెలియని వయసులో వాటి బారిన పడి మంచి భవిష్యత్తును పాడు చేసుకుంటున్నారు. కాబట్టి మనం ఈ రోజు ప్రతిజ్ఞ చేసి మన భవిష్యత్తు మన చేతుల్లో ఉంటుంది. మీ తల్లిదండ్రులు ఎంతో ఆశలతో కష్ట నష్టాలకు వచ్చి మిమ్మల్ని మంచి చదువుకొని మంచి పౌరులుగా తీర్చిదిద్దాలనే బాధ్యతతో మిమ్మల్ని కాలేజీకి పంపించి ప్రప- దేశానికి కూడా మంచి భవిష్యత్తు ఎక్కడి నుంచి వస్తుంది? మీలాంటి యువతరం నుంచి వస్తుంది. కాబట్టి మీరు డ్రగ్స్ బానిసలు కాకుండా మీ ఫ్రెండ్స్ కానీ లేకపోతే మీకు తెలిసిన వారు కానీ అలాంటి అలవాట్లలో ఉంటే మీరు మంచి విద్యత గల పిల్లలు కాబట్టి మీరు కాలేజీల్లో కూడా మీ అధ్యాపకులు అదే చెప్తున్నారు కాబట్టి చక్కగా నేర్చుకోండి. టీవీలని సెల్లుల్ని చూసుకొని వాటికి సంతోషం చాలా సింపుల్ గా అంటే దొరుకుతుంది అనమాట. డ్రగ్స్ వేసుకుంటే ఆ మొత్తంలో చాలా ఆనందం అనిపిస్తుంది. కానీ మీ వెనక మీ సమ- మీ భవిష్యత్తు చూసుకోండి, అంధకారంగా ఉంటుంది. కాబట్టి ఈ చెడు అలవాట్లకు దూరంగా ఉండి మంచి భవిష్యత్తు.
యువతే శక్తి. సమాజం మరియు దేశం అభివృద్ధిలో యువత శక్తి ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. అందువల్ల మాదక ద్రవ్య రహిత భారతదేశం ప్రచారంలో గరిష్ట సంఖ్యలో యువత చేరడం యొక్క ఈ సవాలును స్వీకరిస్తూ ఈరోజు మనం నషాముక్త్ భారత్ కుటుంబం స్నేహితులు మాత్రమే కాకుండా మనం కూడా ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఎందుకంటే మార్పు మనతోనే ప్రారంభం కావాలి. కాబట్టి మనమందరం కలిసి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మాదక ద్రవ్య రహితంగా మార్చడానికి దృఢమైన నిర్ణయం తీసుకుందాం. మా దేశాన్ని మాదక ద్రవ్య రహితంగా మార్చడానికి నా శక్తి మేరకు నేను ప్రతిదీ చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్. కోరుతున్నాము. మీరందరూ.
ఈరోజు మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఆత్మకూరు పట్టణం నందు పోలీస్ డిపార్ట్మెంటు మరియు ఎక్సైజ్ డిపార్ట్మెంటు ఇద్దరు సమన్వయంతో కలిసి మా S P sir, D I G sir and collector గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ rally old bus stand Ambedkar statue కానించి గౌడ్ సెంటర్ మీదుగా పోలీస్ స్టేషన్ మీదుగా వెళ్ళి మళ్ళీ R T C bus stand Goud centre మీదుగా వచ్చి ఇక్కడ మానవహారం నిర్వహించి స్టూడెంట్స్తో ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. స్టూడెంట్స్ అందరూ.
కాలేజీ లైఫ్లోకి వస్తారు కాబట్టి కాలేజీ లైఫ్లో నుంచే అత్యున్నత స్థానానికి వెళ్ళాలన్నా లేదా చెడిపోవాలన్నా వయసు అలాంటిది కాబట్టి ఈ వయసులో విద్యార్థులు ఎవరు ఈ డ్రగ్స్కి బారిన పడకుండా ఉండడం కోసం వాళ్ళకందరికీ అవేర్నెస్ చేపిస్తూ ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఎవరైనా సరే డ్రగ్స్ అమ్ముతున్నట్లు కానీ ఇట్లా చేస్తున్నట్లయితే పోలీస్ వారికి కానీ లేదంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారికి కానీ సమాచారం తెలియజేయాలని తెలుపడం అయినది. ఒకవేళ పోలీసు వాళ్ళ యొక్క నెంబర్లు తెలియనట్లయితే ఆ యొక్క help line number one double four zero ఫైవ్కి తెలియజేయాలని తెలుపుకుంటున్నాం. Thank you.
ఈరోజు అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా రాజశ్రీ డిప్యూటీ కమిషనర్ గారు, ఎస్పీ గారు, కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు డ్రగ్స్కు వ్యతిరేకంగా ఆత్మకూరు పట్టణంలో తహసీల్దార్ గారి ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించడం జరిగినది. ఈ ర్యాలీలో విద్యార్థులకు డ్రగ్స్ వలన దుష్ప్రభావాలను కలిగే దుష్పరిణామాలను వివరించడం జరిగినది. ఈ డ్రగ్స్కు దూరంగా ఉండాలని వాళ్ళందరికీ డ్రగ్స్ వలన కలిగే నష్టాలను, వాటి వలన కలిగే శిక్షలను తెలియజేయడం జరిగినది. ఈ ర్యాలీలో మన పోలీస్ సిబ్బంది సహకారము మరియు కాలేజీ యాజమాన్యాల సహకారానికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. Thank you.